సనాతన ధర్మంలో ఉన్నటువంటి మనందరం మనకి తిరుమల tirupati క్షేత్రంలో జరుగుతున్నటువంటి అన్నదానం నిజంగా గర్వపడవలసినటువంటి అన్నదానం. మీరు వెళ్ళి చూడండి, అక్కడ ఇప్పుడు ఒక పెద్ద గోడ ఒకటి ఆ నిర్మాణంలో వచ్చింది. ఆ గోడ మీద ఒక అద్భుతమైనటువంటి చిత్రాన్ని రూపకల్పన చేస్తున్నారు. సలహాలు ఇమ్మని కోరుతూ పుస్తకాలు పెట్టారు అక్కడ. శ్రీశైల క్షేత్రంలో బయలుదేరి త్రిపురాంతకం వచ్చి, త్రిపురాంతకంలో బయలుదేరి మహానంది వచ్చి, మహానందిలో బయలుదేరి అహోబల క్షేత్రం వచ్చి, అహోబల క్షేత్రంలో బయలుదేరి తిరుమల వస్తే, ఈ మధ్యలో ఉన్నటువంటి కొండలు పరమ పావనమయ్యా నందిమండలము అది ఎలా ఉంటుందో ఒక ఊహాచిత్రంగా ఊహిస్తే, ఆ కొండల మధ్యలోంచి ఎన్నో కొండలు, ఇన్ని కొండల మధ్యలో ఉన్నటువంటి ఈ క్షేత్రములను, కొండ మీద ఉన్న క్షేత్రాలకి ఉన్న మార్గం ఒక పెద్ద పాము మిలికలతో పడుకున్నట్టుంటుంది. అది వెంకటాచలం దగ్గరికి వచ్చేటప్పటికి పడగలు విప్పి శేషుడు అవుతుంది. దాని మీద ఆనంద నిలయం ఒక మణి అవుతుంది. ఆ మణిలో పరమేశ్వరుడు వెంకటాచలపతి ఉంటారు. ఒక అద్భుతమైనటువంటి ఊహాచిత్రం దాన్ని అక్కడ ఉంచారు. అది కొద్ది రోజుల్లో అక్కడ గోడ మీదకి ఎక్కబోతోంది. నాకనిపించింది, శ్రీశైలం అద్భుతమైనటువంటి క్షేత్రం, మల్లికార్జున లింగం అక్కడ. ఆ శ్రీశైల లింగం జీవబ్రహ్మ అభేదాన్ని తెలియజేస్తుంది. అటువంటి లింగస్వరూపంగా మనందరం మొట్టమొదట పరబ్రహ్మంతో కలిసి ఉన్న వాళ్ళమే. ఏ కారణం చేతనో కానీ జారిపోయాం, విడిపోయి జీవుడయ్యాం. జీవుడైన దగ్గర నుంచి ఇంకా త్రిపురముల యందు తిరగడం మొదలైంది మాయ. భూత భవిష్యత్ వర్తమాన కాలములు, జాగ్రత్త స్వప్న సుషుప్తి అనేటటువంటి మూడిటిలో తిరుగుతున్నాం, త్రిపురాంతకం. ఇక అక్కడ నుంచి దాటితే కొంచెం ముందుకొచ్చేస్తే ఆ త్రిపురాంతకం దాటి వచ్చిన తరువాత నందిమండలం. నందిమండలం అంటే నవనందులు, నంది అంటే నందీశ్వరుడు, పశువు. భగవంతుని వంక మాత్రమే చూడడం మొదలు పెడితే పశువు పశుపతి ఎందు ఐక్యమైపోతుంది. నందికి శివుడికి ఇక మధ్యలోకి వెళ్ళరు, జీవ బ్రహ్మ అభేద స్థితి కలుగుతుంది. నంది పరమేశ్వరుణ్ణి వహిస్తుంది. విడిపోయిన వాడు మళ్ళీ భగవంతుణ్ణి మనసులో పెట్టుకుని ఉపాసన మొదలు పెడితే నందిమండలం. ఆ నందిమండలం దాటితే జీవుడికి ఉండిపోయినటువంటి కామము క్రోధము అన్న హిరణ్యాక్ష హిరణ్యకశిపుల్ని సంహరించగలిగినటువంటి అహోబల నరసింహస్వామి అనుగ్రహం కలిగితే జీవుని యొక్క జీవస్థితి పూర్తిగా నశించి మళ్ళీ ఆనంద నిలయంలో వెంకటరమణుడితో కలిసి సమస్త పాపములు పోయి జీవబ్రహ్మైక్య సిద్ధి కలుగుతుంది. 7 కొండలు ఎక్కడం అంటే 6 చక్రములు దాటి సహస్రారమునందు ప్రవేశించి ఆ మళ్ళీ సంతోషంగా ఆ అమృతధారల యందు తడిసిపోవడం, లేదా అష్టాంగ యోగంలో 7 భూమికలు దాటి 8వ భూమిక అయిన సమాధి స్థితిని అనుభవించడం. ఆంతరముగా జీవుని యొక్క ప్రయాణాన్ని బాహ్యంలో ఆంధ్రదేశంలో వెలిసినటువంటి అద్భుతమైన ఆ కొండలు, కొండల మీద క్షేత్రాలు, క్షేత్రాల దారి పాము మిలికలు, చివర తోక ఉంటే శ్రీశైలంలో తోక అనుకుంటే వెంకటాచలం వచ్చేటప్పటికి పడగలు విప్పినటువంటి శేషుడు, మణి ఆనంద నిలయం, అందులో వెంకటరమణుడు. ఆ ఊహా.